Welcome back to my channel. ఇక ఇవాల్టి సీరియల్లోకి వెళితే డాక్టర్ బయటికి రాగానే పున్నమి కూడా వెనకాలే వస్తూ ఉంటుంది. డాక్టర్, పున్నమికి ఏమైంది అని పృథ్వీ అనగానే ఏమీ కాలేదు, ఇప్పటికైతే బాగానే ఉంది అని డాక్టర్ చెప్తుంది. రా పున్నమి, నీకు ఏమైందో ఏమో అని ఎంత టెన్షన్ పడ్డానో, దేవుడి దయ వల్ల నీకు అసలు ఏమీ కాలేదు అని పృథ్వీ అంటూ ఉంటే, రామ్మ నీకేం కాలేదు కదా అని శివదేవయ్య అంటాడు. డాక్టర్, ఇక మా పున్నమికి ఏ ప్రమాదం లేనట్టే కదా అని సావిత్రి అనగానే, ప్రస్తుతానికైతే ఏ ప్రమాదమూ లేదు, కానీ జరిగిన యాక్సిడెంట్ వల్ల తన కడుపుకి బలమైన గాయం తగలడం వల్ల లోపల ఉన్న గర్భసంచి డ్యామేజ్ అయిపోయింది. అందువల్ల తను తల్లయ్యే అవకాశం శాశ్వతంగా కోల్పోయిందండి అని డాక్టర్ చెప్పగానే షాక్తో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాధపడుతూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారు డాక్టర్ అని పృథ్వీ అడుగుతాడు. ఇంకా అర్థం కాలేదా బావా? జరిగిన ప్రమాదం వల్ల పున్నమికి జీవితంలో పిల్లలు పుట్టరంట, బతికున్నంత వరకు గొడ్రాల్లాగానే బతకాలంట అని శృతి అనగానే, లేదు లేదు డాక్టర్, ఈ రిపోర్ట్స్ అన్నీ అబద్ధం, నన్ను కావాలంటే మళ్ళీ ఒకసారి చెక్ చేయండి, మీ రిపోర్ట్స్లో ఏమైనా తేడా జరుగుండొచ్చు, మీరు చెప్పేది నిజం కాదు డాక్టర్ అని పున్నమి ఆవేశంగా అరుస్తూ ఉంటే, ఎన్నిసార్లు చెక్ చేసినా రిపోర్ట్స్ అవే వస్తాయమ్మా, చెప్పింది మేం చెప్పేది అంతా నిజమే, నువ్వు నమ్మి తీరాలి, జరిగిన ప్రమాదం వల్ల నీ గర్భసంచి పాడైంది అన్నది మాత్రం నిజం అని డాక్టర్ అంటుంది. లేదు లేదు, మీరు అబద్ధం చెప్తున్నారు, మీరు చెప్పేది నేను నమ్మను అని పున్నమి ఏడుస్తూనే ఉంటుంది. డాక్టర్, మా పున్నమికి ఇంకే రకంగానైనా పిల్లలు పుట్టే అవకాశం ఉంటే ఆ ఆపరేషన్ చేయండి డాక్టర్ అని సావిత్రి అడిగితే, ఇంకా ఏ అవకాశము లేదండి, 100% నేను చెప్పేది నిజం, తనకి ఇంకెప్పటికీ పిల్లలు పుట్టరు అని డాక్టర్ అంటుంది. అంటే జీవితంలో మా పున్నమికి ఇక పిల్లలు పుట్టారా డాక్టర్ అని భానుమతమ్మ అడిగితే, అవునండి ఖచ్చితంగా పుట్టారు, మీకు ఒకవేళ అనుమానం ఉంటే వేరే హాస్పిటల్కి తీసుకెళ్లి మళ్ళీ చెక్ చేయించుకోండి అని డాక్టర్ చెప్తుంది. సరిపోయింది, సప్త సముద్రాలలో స్నానం చేస్తే ఉప్పు తగిలి ఉన్నది కూడా పోయిందంట. ఇప్పుడు పున్నమి పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇక పిల్లలు అస్సలు పుట్టరు అని డాక్టర్ చెప్పిన తర్వాత కూడా మనం ఇక్కడ ఉండి బాధపడడంలో ప్రయోజనమేముంది, ఇంటికి వెళ్దాం పదండి అని కళావతి అంటుంది. లేదు లేదు, ఈ డాక్టర్ చెప్తుంది అబద్ధం, నాకు నిజమని నమ్మకం కలగట్లేదు, మనం వేరే హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకుందాం వకీల్ సాబ్ అని పున్నమి అనగానే, నువ్వు టెన్షన్ పడకు పున్నమి, నువ్వు చెప్పినట్టే చేద్దాం కానీలే, నువ్వు అసలు టెన్షన్ తీసుకోకు అని పృథ్వీ సమర్థిస్తాడు. ఇంతలో సత్యాబాలులు హాస్పిటల్కి వచ్చి పున్నమి బాగుండడాన్ని చూసి, ఛా అది చస్తుందనుకుంటే మళ్ళీ బతికిపోయింది అని సత్య అనగానే, అవును సత్య, ఇంత పెద్ద యాక్సిడెంట్ జరిగిన తర్వాత కూడా తను బతికి బయటపడింది అంటే తనని మర్డర్ చేయడం తప్ప ఇంకో దారే లేదు అని బాలు అనగానే, అవును ఈసారి మాత్రం అది చచ్చేలా ప్లాన్ చేయాలి అని సత్య అంటుంది. ఇంతలో శృతి వాళ్ళిద్దరినీ చూసేస్తుంది. అమ్మా, ఇంటి దగ్గర పున్నమికి యాక్సిడెంట్ చేయించింది వాళ్ళిద్దరే కదా అమ్మా అని శృతి అనగానే, అవునే, మరి వాళ్ళిద్దరూ హాస్పిటల్కి ఇప్పుడెందుకు వచ్చారు అని కళావతి డౌట్గా అడిగేసరికి, పున్నమి చచ్చిందా బతికిందా అని చూడ్డానికి వచ్చింటారమ్మా, పద వెళ్ళి వాళ్ళని పట్టుకుంటే అసలు విషయం ఏంటో బయటపడుతుంది అని శృతి అనగానే ఇద్దరు పద అని చెప్పేసి వెళ్ళిపోతారు అక్కడికి. శృతి వాళ్ళు వాళ్ళ వైపే వస్తున్నారని గమనించిన సత్యబాలులు అక్కడి నుంచి బయలుదేరి పారిపోతూ పరుగు పరుగున వెళుతూ ఉంటే కళావతి శృతి అటు నుంచి ఇటు నుంచి ఒకరిగా వచ్చి వాళ్ళని మధ్యలో లాక్ చేసేస్తారు. ఆ దేవుడి నుంచైనా తప్పించుకోవచ్చేమో కానీ మా దగ్గర నుంచి మీరు తప్పించుకోలేరు. ఇప్పుడు చెప్పండి, అసలు పున్నమిని ఎందుకు చంపాలనుకున్నారు అని కళావతి అడుగుతుంది. యాక్సిడెంట్ చేయించడం ఏంటి, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు అని సత్య కవర్ చేస్తూ ఉంటే, అయ్యో పాపం, మీకు పున్నమి ఎవరో అస్సలు తెలియదు కదా అని శృతి అడుగుతుంది. తెలియదు అని సత్య అనగానే, అంటే పున్నమి తెలియకుండానే మా ఇంటి ముందుకొచ్చి పున్నమికి యాక్సిడెంట్ చేయించారా అని శృతి అడగగానే, యాక్సిడెంట్ ఏంటి, మేమేమీ చేయించలేదు అని సత్య చెప్తూ ఉంటే కోపంగా శృతి సత్య మీదకి వెళ్ళి, ఏయ్ చెంప పగలగొట్టానంటే పండ్లు రాలిపోతాయి, మీరిద్దరు చేస్తున్న పనులు మాకు తెలియదనుకుంటున్నారా? పున్నమి బావ ఇద్దరు మా ఇంట్లోకి వస్తూ ఉంటే మీరు మీ మనిషితో కారుతో గుద్దించి యాక్సిడెంట్ చేయించి పున్నమిని బావని ఇద్దరిని చంపాలని ప్లాన్ చేశారు. ఆ యాక్సిడెంట్లో పున్నమి చచ్చిందా బతికిందా అని తెలుసుకోవడం కోసం మా ఇంటి ముందే దొంగల్లాగా నక్కి జరిగిందంతా చూస్తూ నిలబడ్డారు. అదంతా మా ఇంట్లో ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యింది అని శృతి భయపెట్టేసరికి ఇద్దరు భయపడిపోయి, అమ్మో సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యిందంట బాలు అని సత్య అనగానే, అవును సత్య, అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయని మనం అస్సలు చూసుకోలేదు కదా అని బాలు అంటాడు. ఓహో, ఆ సత్య అంటే నువ్వేనా, ఇప్పుడు నాకు అర్థమయ్యింది అని శృతి అనగానే, ఏమర్థమయ్యింది అని సత్య అడుగుతుంది. అదే మా భాగ్యమ్మక్క జీవితంలో నిప్పులు పోయాలని చూసింది మీరిద్దరే అని అర్థమయ్యింది అని శృతి అనగానే, భాగ్యం ఎవరు అని ఏమీ తెలియనట్టు అమాయకంగా సత్య అడుగుతుంది. ఆపండి మీ ఎదవేషాలు, రెడ్ హ్యాండెడ్గా దొరికిన తర్వాత కూడా ఇంకా నాటకాలు ఆడతారేంటి? అసలు నిజాలు ఒప్పుకోండి, లేదనుకో మా ఇంట్లో రికార్డ్ అయిన సీసీ ఫుటేజ్ని, హాస్పిటల్లో రికార్డ్ అయిన సీసీ ఫుటేజ్ని రెండింటిని తీసుకెళ్లి పోలీసులకి అప్పజెప్తాం. అప్పుడు పోలీసులే తేలుస్తారు యాక్సిడెంట్ ఎవరు చేయించారో అని కళావతి అనగానే భయపడిపోయిన సత్య, అమ్మమ్మో అది నేనే చేశాం, యాక్సిడెంట్ మేమే చేయించామని ఒప్పుకుంటుంది. అది లెక్క, అలా మీరు నిజాలు ఒప్పుకుంటే మీకు శ్రమ ఉండదు, మాకు శ్రమ ఉండదు. అమ్మా, అసలు వీళ్ళిద్దరిని ఏం చేద్దాం అని శృతి అడగగానే, ఎలాగో నిజాలు ఒప్పుకున్నారు కదా, క్షమించి వదిలేద్దాంలే అని కళావతి అంటుంది. చాలా thanks అండి అని సత్య అంటుంటే, మాకు కావాల్సింది thanks కాదు, మాకు అవసరమైనప్పుడు మీరు మాకు సహాయం చెయ్యాలి అని శృతి అనగానే, సహాయం అంటే ఏంటి అని సత్య అడుగుతుంది. వేరే వాళ్ళ కాపురాలు కూల్చడం లాంటివి కాదులే, నాకు అవసరం పడ్డప్పుడు ఏదైనా పని ఉంటే చెప్తాను. అదే అసలు మీకు యాక్సిడెంట్ చేయడానికి సహాయపడ్డ ఆ డ్రైవర్ ఉన్నాడు కదా, నేను ఫోన్ చేసినప్పుడు ఆ డ్రైవర్ని నేను చెప్పిన ప్లేస్కి పంపించండి అని శృతి అనగానే, ఎందుకు మేడం అని బాలు అడుగుతాడు. అమ్మా, వీళ్ళు క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేసి నన్ను బాగా విసిగించేస్తున్నారమ్మా, ఇదంతా ఎందుకు? ఆ సీసీటీవీ ఫుటేజ్ ఏదో తీసుకెళ్లి పోలీసులకు అప్పచెప్దాం, పద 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 అని శృతి వెళ్తూ ఉంటే, వద్దొద్దొద్దు, ఇంకెలాంటి క్వశ్చన్స్ అడగంలేండి అని శృతిని ఆపుతూ సత్యబాలు చెప్తారు. సరే మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి అని చెప్పేసి శృతి వాళ్ళ దగ్గర ఫోన్ నెంబర్ తీసుకొని, చెప్పిందంతా గుర్తుందిగా, మాకు అవసరమైనప్పుడు మీకు ఫోన్ చేస్తాను, మీరు సరైన రెస్పాన్స్ ఇవ్వాలి, మా రుణాన్ని తీర్చుకోవడానికి సిద్ధంగా ఉండండి అని శృతి అనగానే, రుణమా అని సత్య షాక్ అవుతుంది. అంటే మిమ్మల్ని పోలీసులకు పట్టించకుండా సేవ్ చేశాము కదా, అందుకే ఆ రుణాన్ని తీర్చుకోవడానికి రెడీగా ఉండండి అని చెప్తుంది నా కూతురు అని కళావతి అంటుంది. సరే మేడం, మీరు ఎప్పుడు ఫోన్ చేసినా సరే మీకు హెల్ప్ చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం అని బాలు అని అక్కడి నుంచి వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. అమ్మా, పున్నమిని చావు దెబ్బ కొట్టడానికి వీళ్ళిద్దరూ సరిపోతారు కదా అని శృతి అనగానే, సరిపోతారు లేవే, పున్నమిని కూడా టైం చూసి కొట్టరాని చోట చావు దెబ్బ కొట్టేసి బయటికి పంపించేద్దాం, అప్పుడు మన లెక్క సెట్ అయిపోతుంది అని కళావతి అంటుంది. నెక్స్ట్ సీన్లో పృథ్వీ పున్నములు ఇంటికి వచ్చేస్తారు. బాధతో ఉన్న పున్నమి, ఆ డాక్టర్ చెప్పింది నిజమా కలనా అనిపిస్తుంది, కల అయితే చాలా బాగుండు అని అనిపిస్తుంది అని ఏడుస్తూ చెప్తూ ఉంటే, బాధపడకు పున్నమి అని పృథ్వీ ఓదార్చబోతుంటే, బాధపడకుండా ఎలా ఉండమంటారు వకీల్ సాబ్, ఒక భార్యగా మీకు అటు మీ కుటుంబానికి వారసులు ఇవ్వకుండా చాలా ద్రోహం చేసేస్తున్నాను, నేను చాలా దురదృష్టవంతురాలిని అని కుమిలి కుమిలి పున్నమి ఏడుస్తూ ఉంటే, పున్నమి అలా మాట్లాడుతున్నావేంటి, నాకు నువ్వు బిడ్డవి, నీకు నేను బిడ్డని, ఇక మనకి పిల్లలతో పనేముంది అని పృథ్వీ అంటూ ఉంటే, లేదు వకీల్ సాబ్, నన్ను ఓదార్చడానికి మీరు ఇలా మాట్లాడుతున్నారు, అంతేకాని మీకు కూడా తండ్రి అవ్వాలి అని ఆశ ఉండదా, నానా అని పిలిపించుకోవాలని మనసుకి ఉండదా, నా వల్ల మీకు అన్యాయం జరగట్లేదా అని పున్నమి బాధతో అడుగుతూ ఉంటే, నీ వల్ల నాకు ఏ అన్యాయం జరగట్లేదు, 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 అసలు నేను అలా అనుకోవడమే లేదు అని పృథ్వీ అంటాడు. కానీ నేను అనుకుంటున్నాను అని భానుమతమ్మ గట్టిగా అనే వరకు ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా బయటికి వస్తారు.
మీరు ఏ విషయం గురించి అయితే బాధపడుతున్నారో నేను కూడా ఆ విషయం గురించే చాలా ఎక్కువగా బాధపడుతున్నాను అని భానుమతమ్మ అనగానే, అంటే పున్నమికి పిల్లలు పుట్టడం లేదని నువ్వు కూడా బాధపడుతున్నావా నానమ్మా అని పృథ్వీ అడుగుతాడు. ఏ, నీకు పిల్లలు పుట్టరు అంటే నాకు బాధగా ఉండదా? నీకు పిల్లలు పుడితే చూడాలని, వాళ్ళను ఎత్తుకొని ముద్దాడాలని, ఈ ఇంట్లో పసిపిల్లలు ఆడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటే చూడాలని నాకు ఉండదా? నేనేమైనా బండరాయిననుకున్నావా కోరికలు ఆశలు లేకుండా బతకడానికి అని భానుమతమ్మ అనేసరికి, సరే నానమ్మ, ఇప్పుడు ఏం చేద్దామంటావ్ అని పృథ్వీ అనగానే, ఈ ఇంటికి వారసులు కావాలి, నువ్వు తండ్రివి కావాలి, అలా జరగాలి అంటే నీకు ఇంకో పెండ్లి జరగాలి అని భానుమతమ్మ బాంబు పేల్చేసరికి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా షాక్ అయిపోతారు. నానమ్మ అని పృథ్వీ కోపంగా అనేసరికి, అవునురా, నీకు నా మాట కఠినంగా అనిపించొచ్చు, నా నిర్ణయం మంచిగా లేదు అనిపించొచ్చు, కానీ నీకు ఇంకో పెండ్లి జరిగితేనే మన వంశం నిలబడుతుంది అని భానుమతమ్మ అంటుంది. నానమ్మ, అసలు నువ్వేనా ఇలా మాట్లాడేది? నాకు న్యాయం చేయడం కోసం పున్నమికి అన్యాయం చేస్తాను అని అంటున్నావా అని పృథ్వీ అనేసరికి, తప్పేముంది బావా, ఎంతమంది మగాళ్ళు ప్రపంచంలో ఒకరికి పిల్లలు పుట్టడం లేదని లీగల్గా రెండో పెండ్లి చేసుకోవడం లేదు అని శృతి అనగానే, అవును పృథ్వీ, పాపం పున్నమి, నువ్వు రెండో పెళ్లి చేసుకున్నంత మాత్రాన తనేమీ బయటికి వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. నువ్వు రెండో పెళ్లి చేసుకుని తీసుకొచ్చే అమ్మాయితో పాటు పున్నమి కూడా ఈ ఇంట్లోనే చక్కగా ఉండొచ్చు అని కళావతి అనగానే కోపం వచ్చిన పున్నమి చాలు ఆపండి అని గట్టిగా అరుస్తుంది. నా భర్తని ఇంకొక ఆడదాన్ని పంచుకోవడం కంటే నేను చావడమే మంచిది అని పున్నమి అనగానే భానుమతమ్మ కోపంతో పున్నమి అని అరుస్తుంది. అవును నానమ్మ, ఒక ఆడదాన్ని బాధ పెట్టి నేను ఇంకో పెళ్లి చేసుకోవడం కంటే తను అన్నది నిజమే కదా అని పృథ్వీ సమర్థిస్తాడు. పృథ్వీ, నువ్వు తెలిసి తెలియని తనంతో ఏదేదో మాట్లాడుతున్నావు అని భానుమతమ్మ అనగానే, నేను చాలా క్లారిటీగా మాట్లాడుతున్నాను నానమ్మ. ఇప్పుడు పున్నమికి పిల్లలు పుట్టరని చెప్పి నన్ను వేరే పెళ్లి చేసుకోమంటున్నారు. అదే ఒకవేళ నా వల్ల పున్నమికి పిల్లలు పుట్టకపోయింటే పున్నమికి మీరు ఇంకో పెళ్లి చేసుండేవారా అని పృథ్వీ నిలదీసి అడుగుతాడు. భానుమతమ్మ కోపంగా పృథ్వీ అని అనగానే, ఏం నానమ్మ, నాలో లోపం ఉంది అనగానే మీ కోపం ఆవేశం కంటలు తెచ్చుకున్నాయా? అదే పున్నమిలో లోపం ఉంది అనే వరకు మీరు నాకు ఇంకో పెళ్లి చేయాలనుకుంటున్నారా? అసలు పున్నమి ఒకవేళ సొంతంగా మీ మనవరాలే అయ్యుంటే ఇలాగే ఆలోచించేవారా అని పృథ్వీ అనగానే, ముమ్మాటికి నేను ఇలాంటి నిర్ణయాన్నే తీసుకుంటాను. నీకు రెండో పెళ్లి చేసి తనకేదో ద్రోహం అన్యాయం చేయాలి అన్న ఆలోచన నాకు ఏమీ లేదు.
కానీ ఏం చేస్తాం, విధిరాత పున్నమికి తల్లయ్యే భాగ్యం లేదని శపిస్తుంది కదా. అలాంటప్పుడు నీకు ఇంకో పెండ్లి చేయకుండా ఏం చేయమంటావ్? ఇది తప్పెలా అవుతుంది అని భానుమతమ్మ అనగానే, ముమ్మాటికి తప్పే నానమ్మా, నేను పున్నమికి తప్ప ఇంకెవ్వరికీ నా మనసులో స్థానం ఇవ్వలేను, ఇంకెవ్వరిని నేను పెండ్లి చేసుకోలేను. పున్నమికి పిల్లలు పుట్టినా సరే పుట్టకపోయినా సరే తను మాత్రమే నా లైఫ్లో ఉంటుంది అని పృథ్వీ అనగానే, అదే నీ నిర్ణయం అయితే నా నిర్ణయం కూడా విను. పున్నమితోనే నీ జీవితం అని అనుకొని ఈ ఇంటికి వారసులు లేకుండా చేసి నీ తరువాత నీ వంశాంకురాలని నిర్వీర్యం చేస్తాను అని అంటే కనుక, నేను ఈ పెండ్లికి నువ్వు ఒప్పుకోను అంటే కనుక ఈ ఇంట్లో నా చావుని నువ్వు చూడాల్సొస్తుంది అని భానుమతమ్మ బెదిరిస్తుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. పున్నమి కోసం ఈ నానమ్మని వదులుకుంటావో లేక ఈ నానమ్మ కోసం పున్నమిని వదులుకుంటావో నువ్వే నిర్ణయించుకో. ఇది నిన్ను బెదిరించడానికి నేను చెప్పడం లేదు, చావుకి సిద్ధపడ్డ తర్వాతే చెప్తున్నాను అని భానుమతమ్మ వార్నింగ్ ఇస్తుంది. అది కాదు నానమ్మ, నా మాట ఒకసారి విను అని పృథ్వీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే, నేనేమీ వినదలుచుకోలేదు పృథ్వీ, నువ్వు రెండో పెండ్లికి సిద్ధపడ్డాను అని ఇప్పుడు చెబితే కనుక త్వరలోనే నీకు శృతికి పెండ్లి జరిపిస్తాను అని భానుమతమ్మ బాంబు పేలుస్తుంది. కళావతి శృతి చాలా ఆనందపడుతూ ఉంటారు. నువ్వు ఈ పెండ్లికి ఒప్పుకొనే తీరాలి, లేదా నా శవానికి కర్మకాండలు జరిపించడానికి సిద్ధపడు అని చెప్పేసి భానుమతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మా, ఇది నిజమా కళ? అసలు రెండో పెండ్లి రెండో పెండ్లి అంటుంటే బావకి ఇంకెవరితో జరిపిస్తారో అనుకున్నాను, కానీ నాతోనే జరిపిస్తాను అని అమ్మమ్మ మాటిచ్చింది అని శృతి అంటూ ఉంటే, మీ అమ్మమ్మ అంటే మజాకానా ఏంటి? మాటిచ్చింది కదా, ఇక జరిగిపోతుంది. ఎన్నాళ్ల నుంచో ఎదురు చూస్తున్నాం, ఇన్నాళ్టికి మన కల నెరవేరబోతుంది అని కళావతి శృతితో అని, విన్నావు గదా పృథ్వీ, మీ నానమ్మ మహా మొండిది. ఒకవేళ చచ్చిపోతాను అన్నదనుకో ఖచ్చితంగా చావడానికే ప్రయత్నిస్తుంది. నా మాట విని హాయిగా పెండ్లికి ఒప్పేసుకో, మంచిగా పెండ్లి చేసుకో అని కళావతి చెప్తుంది. నెక్స్ట్ సీన్లో పున్నమి పృథ్వీలు వాళ్ళ రూమ్లో ఉంటారు. అసలు మన ఇంట్లో వాళ్ళకేమైంది, ఇలా మాట్లాడుతున్నారెందుకు అని పృథ్వీ అనగానే, వాళ్ళన్న దానిలో తప్పేముంది వకీల్ సాబ్ అని పున్నమి కూల్గా అంటుంది. ఏమంటున్నావు పున్నమి, నీకైనా సెన్స్ లేదా, నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి అని పృథ్వీ అనగానే, వాళ్ళ కోరిక న్యాయమైందే కదా వకీల్ సాబ్ అని పున్నమి అంటుంది. అది కాదు పున్నమి, భార్యకి పిల్లలు పుట్టలేదని చెప్పేసి భర్తకి ఇంకొక పెళ్లి చేసేస్తారా? అయినా మన దేశంలో ఎంతో మంది పిల్లలు పుట్టకపోయినా భార్యాభర్తలు ఎంతో అన్యోన్యంగా సంతోషంగా బతుకుతున్నారు తెలుసా అని పృథ్వీ అనగానే, వాళ్ళందరి సంగతి నాకు తెలియదు, కానీ మీరు మాత్రం మీ వంశం కోసం మీ కుటుంబం కోసం ఇంకో పెళ్లి చేసుకోండి అని పున్నమి అంటుంది. అలా మాట్లాడావంటే చంపేస్తాను నిన్ను, అసలు నువ్వు భార్యవేనా అని పృథ్వీ కోపంగా అడుగుతూ ఉంటే, అవును, నేను భార్యను కాబట్టే నా భర్త వంశం నా వల్ల ఆగిపోకూడదు అని మిమ్మల్ని ఇంకో పెళ్లి చేసుకోమని అంటున్నాను అని పున్నమి అంటుంది. నీకేమైనా పిచ్చి పట్టిందా? నాకు పెండ్లైతే నీకు సవతి వస్తుంది. ఆ తర్వాత నాకిద్దరు పిల్లలు పుట్టారంటే నీ మీద నాకు ఇంట్రెస్ట్ తగ్గిపోవచ్చు, నువ్వు నాకు దూరం అయిపోవచ్చు. అలా జరిగింది అంటే నేను నా ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్న నా పున్నమిని బాధ పెట్టినట్టు అవుతుంది. కాబట్టి ఇంకెప్పుడు అలా మాట్లాడకు. నాకు పిల్లలు పుట్టకపోతే పుట్టకపోని, నా వంశం ఆగిపోతే ఆగిపోని, దానివల్ల ఈ దేశానికి వచ్చే నష్టం ఏముందంట? అయినా పిల్లలు పిల్లలు అని అంత కొట్టాడుతున్నారు. మా అన్నయ్యకి పిల్లలు పుడితే వాళ్ళు నాకు పిల్లలు కారా? చెప్పు పున్నమి, చెప్పు, మా అన్నయ్య పిల్లలు మన పిల్లలే అవుతారు కదా అని పృథ్వీ అడుగుతూ ఉండగానే ఇవాల్టి సీరియల్ అయిపోతుంది. నా సీరియల్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.